ఈ కనిపిస్తున్న పాప పుట్టినరోజు సందర్భంగా ఫ్యామిలీ సభ్యులు ప్రేమ సమాజంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఇలాంటి సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరు చేయాలని కోరుచున్నాం.
అయ్యా, ధర్మం చేయండి అయ్యా, దయగల మహారాజా, ఆకలేస్తుందయ్యా, అయ్యా ధర్మం చేయండి అయ్యా, అయ్యా.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్న వాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం. ఆకలి ఉన్న ఏదో కోరి చేయి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద బిచ్చగాడే. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే, కూడు లేని వాడికి పాపం దేవుడు మాత్రము దిక్కురా. నువ్వెతికే ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు ఇక్కడ దిన దినము ప్రతి దినము జీవించావు నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ముందరదే.